మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని బిజిలి పూర్ గ్రామంలో నెలకొన్న దుర్గమ్మ గుడి భూ సమస్య. గ్రామంలోని దుర్గమ్మ గుడికి వెళ్లేందుకు ఉన్న దారి తమ భూమిలోంచి ఉందని కొందరు అడ్డుకోవడంతో వివాదం చెలరేగింది. ఇదే విషయంపై స్థానిక తహసీల్దార్ శ్రీనివాసాచారి, ఎస్ఐ మహిపాల్ రెడ్డి గ్రామానికి చెందిన పెద్దల సమక్షంలో ముప్పై ఫీట్ల రోడ్డు వెడల్పు సర్వేయర్తో కొలిచి గ్రామానికి వచ్చే రోడ్డు నుంచి గుడి వద్దకు ముప్పై ఫీట్ల భూమి కేటాయించడం జరిగింది. భూమికి శంకుస్థాపనగా అధికారులు గ్రామస్తులు కొబ్బరికాయలు కొట్టడం జరిగిందని, తీరా ఇప్పుడు వచ్చేసరికి దుర్గమ్మ గుడికి దారి ఇవ్వమని భూమి యజమానులు అనడంతో స్థానిక తహసీల్దార్ శ్రీనివాసాచారి అక్కడికి విచ్చేసి గ్రామ పెద్దల సమక్షంలో సమస్యను తీరుస్తామని నచ్చచెప్పగా గ్రామస్తులు మీ అందరి సమక్షంలోనే కదా సమస్య నెరవేరిందని అనుకున్నా, కానీ ఇప్పుడు ఇదేంటి అని తహసీల్దార్ శ్రీనివాస్ గారిని గ్రామస్తులు కోరారు. అనంతరం శ్రీనివాసాచారి గ్రామస్తులతో మరో రోజు గ్రామస్తుల సమక్షంలో సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. గ్రామస్తులు మొండికేసి తహసీల్దార్ వాహనాన్ని అడ్డుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ కిషన్, గ్రామ పెద్దలు, గ్రామ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఫీట్లకు అంగీకారం అయింది, శంకుస్థాపన అయింది, ఎస్ఐ ఎంఆర్ఓ కొబ్బరికాయ ఇది చేసిర్రు.
ఆధ్వర్యంలో ఆర్ఐ కూడా
మళ్ళా ఇప్పుడు మళ్ళా తిరమర ఇది చేస్తుర్రు పదిహేను ఫీట్లు అంటారు. అది కాదు, ముప్పై ఫీట్లకు ఒక ఇంచు కూడా తక్కువ తగ్గేది లేదు.
గణేష్ నువ్వు చెప్పు.
ఎంఆర్ ఎంఆర్ఓ ఎస్ఐ ఆధ్వర్యంలో మా దుర్గమ్మ పోచమ్మ గుడికి ముప్పై ఫీట్లు జాగా ఇవ్వడం జరిగింది ఆధ్వర్యంలో. అయితే ఆల్రెడీ మన దానికే కొబ్బరికాయలు కొట్టడం అంద జరిగింది. కావున మళ్ళీ ఇప్పుడు మన పదిహేను ఫీట్లు ఇస్తామని అంటున్నారు. దానికి అంగీకారం ఇస్తలేము గ్రామ ప్రజలు. అయితే ఇప్పుడు మొహరము ఆల్రెడీ ఫెస్టివల్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అయితే దీనివల్ల ఇప్పుడు ఆమె ఊరు ఆడవిల్ల ఆమె వచ్చడము, వాళ్ళు రాకపోవడము, అసలు ఏం జరుగుతుందో ఇది గ్రామ ప్రజలను అందరినీ పిచ్చోళ్ళని చేస్తున్నారు. ఇప్పటికీ సమాధానం లేని ప్రశ్న లెక్కనే అయిపోయింది. ఇంతమంది పెద్ద పొద్దుటి నుంచి ఇంతవరకు అన్ని పనులు విడిచిపెట్టుకొని దుర్గమ్మ గుడి కాడ ఉన్నాం.
నీ ఉన్నదారి అది
యాక్చువల్గా చెప్పాలంటే లేదా ఈ ఊర్లో ఏమేమవుతుందో ఎవ్వరికి ఏం చెప్పలేకపోతున్నాము. ఆ ఎంఆర్ఓ వస్తుండు పోతుండు, ఆ ఎంఆర్ఓ వాళ్ళ దిక్కే ఉన్నాడు, వాళ్ళిద్దరు దిక్కున్నాడు. జుల్లు షేక్ చాంద్ వాళ్ళ దిక్కే ఉన్నాడు. ఈ ఎంఆర్ఓ వాళ్ళకే ఇచ్చే ఇచ్చేస్తుంది కానీ సాయము మా ఊరికి ఎటువంటి ఇచ్చేస్తలేడు సాయం.
చేయని ఎంత మర్యాద చేస్తాడో చేయని.
గుడి గురించి చెప్పి ఆగే ఆగే ఒక్క నిమిషం ఆగే. దుర్గమ్మ గుడి ఇలా పురాతనమైన గుడి అప్పటి నుంచి ఉంది.
ఇక్కడ గుడి ఉన్నది, ఎప్పటి నుంచో ఉన్నాయి గుడులు ఇవి.
నిన్న ఇలా పెట్టినా అయితే
ఇప్పుడు వచ్చిన వాళ్ళు అది మాకు అమ్మిర్రు, అది చేస్తూ ఇది చేస్తూ మాకు ఏం ఇస్తలేరు. రోడ్ ఇటుకెళ్ళి ఏంటంటే వాళ్ళ తన కండ బలం డబ్బు బలంతో ఇదంతా అవుతుంది. కుల్లం చెప్పాలంటే ఇది ఉన్నది, బలంతో చేస్తున్నారు.
పురాతనమైన ఇది
ఆ, మాట్లాడు మాట్లాడు.
ఇప్పటిది కాదు.
దుర్గమ్మ దేవస్థానం.